దేవుడి దగ్గర పాడడం అలవాటు అలవాటు ఉన్నప్పుడు కూడా ఆ సాంగ్స్ దేవుడి దగ్గర పాడుకుంటా ప్రాక్టీస్ చేసి ముందు ప్రాక్టీస్ చేసి ఓ దేవుడి దగ్గర ఏ పాటలు అయితే అన్ని వాళ్ళకే స్టేజ్ లో బాగా రావాలని కొత్త పాట పాడుతున్నాను అనుకోండి స్టేజ్లో అది ప్రాక్టీస్ చేసి వాళ్ళ ముందర పాడి పాడతాను చక్కగా ఇంటికి రాగానే తులసి కోట పైన ఇచ్చి ఎంత అందంగా ఎంత కళకళలాడుతూ కనిపించింది తులసమ్మ తర్వాత పైకి రాగానే అగరవత్తుల సువాసన నాకు అమ్మ కావాలని సపరేట్గా పెద్ద రూమ్ కట్టించుకున్నానండి దేవుడు రూమ్ సో నేను ఇష్టదేమో అమ్మవారేనా అమ్మవారే లలితమ్మ లలితమ్మ మీరు ఆ నిండుగా అమ్మవారి లక్షణాలన్నీ అంటే ఒకవైపు సౌమ్యం ఇంకోవైపు సముచితమైన రౌద్రము అన్నీ కలగలిసి అలా చక్కగా ఉన్నారు మీరు అందుకని అమ్మవారి అంటే నేను నమ్ముతానండి అమ్మవారి ఏ దైవం మనకి దగ్గరైతే ఆ దైవంలోని కొన్ని కొన్ని ఎనర్జీస్ అంటాం కదా ఎనర్జీస్ తప్పకుండా ఉంటాయండి ఇప్పుడు అందరు దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు మనం సకల దేవుళ్ళు అమ్మవారే అనుకోవచ్చు ఆ ఒక ఎనర్జీ ఉంది అక్కడ ఆ ఎనర్జీ నన్ను కాపాడుతుంది ఇప్పుడు ఒక్కడే గుర్తుపెట్టుకోండి మనుషులు ఎవరి మీద మనం అనుకోండి వాళ్ళు ఒక్కసారి మనల్ని బెటరే చేసినప్పుడు మనకి జీవితం మీద ఒక రకమైన భయం విరక్తి వస్తాయి భగవంతుడే మన స్నేహితుడు అనుకోండి భయ భగవంతుడు భయపడకూడదు మనం స్నేహితుడు అనుకోవాలి అన్ని చెప్పుకున్నాం అనుకోండి అంటే ఆయన వింటాడు తప్పకుండా ఒక ఎనర్జీ ఉంది మీకు ఏమన్నా ఎప్పుడైనా స్వయంగా అవగతం అయిందా అంటే ఇలా విన్నారు నా నా మొరని భగవంతుడు ఆలకించాడని అంటే కొన్ని షేర్ చేసుకోవచ్చు షేర్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి అంటే ఇది ఇది అడగడానికి కూడా మీ ఇది చాలా అత్యంత వ్యక్తిగత ప్రపంచంలోకి రావడం కాదు కానీ దీనివల్ల ఇంకో పది మందికి నమ్మకం కలుగుతుందండి అంటే ఇప్పుడు ఉన్న ప్రపంచంలో మనకి దేవుడు ఉన్నాడా లేడా దేవుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి అన్నది రకరకాల నా ఉద్దేశంలో దేవుడు అంటే ప్రేమ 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 అంటే అన్కండిషనల్ లవ్ అది అది దాని మీద మనం ఫోకస్ చేసామంటే తప్పకుండా పనిచేస్తుందండి చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్ నా లైఫ్లో నాకు జరిగిన ఎగ్జాంపుల్ నేను చెప్తాను మా ఇంట్లో మీరు ఇప్పుడు వచ్చారు కదా అక్కడ మామిడి చెట్టు పెద్ద మామిడి చెట్టు ఓవర్ నైట్ దానికి అంత పెద్ద తేనె పట్టు పట్టిందండి అవి కొండ రాతి తేనెటీగలట అది ఎంత అంటే పోర్టికో కార్ దగ్గరకు తగులుతుంది అంత పెద్దది పెట్టేసింది ఒక త్రీ డేస్లో పెరిగిపోయి బయట వాళ్ళందరూ వచ్చి మాకు చెప్పారు మా మీరు తీయించేసేయాలి అది పిల్లలు ఎవరైనా క్రికెట్ ఆడుతూ బాల్ అది తగిలిందనుకోండి అవి రేగాయంటే కష్టం పోలీసులు కూడా వచ్చి చెప్పారు వాళ్ళు ఎవరో పోలీసులకు చెప్పి వాళ్ళు కూడా చెప్పారు మీరు తీయించేయండి మేడం అని మనుషుల్ని పిలిపించాం వాళ్ళు చూసి అమ్మ ఇవి రేర్గా వచ్చే తేనెటీగలు మీరు రేపు పది గంటలకు మేము వస్తాము మీ నైబర్హుడ్కి చెప్పండి చుట్టుపక్కల వాళ్ళకి లోపల ఉండమని ఒక్కసారిగా మందు కొట్టాలి అది ఎంత పెద్దదిగా ఉంది అని చెప్పి వెళ్ళారు వాళ్ళు వస్తామని నాకు నేను ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మెడిటేషన్ కూర్చుంటాను సరే నేను పైకి వెళ్ళి ఆ అమ్మవారి దగ్గర కూర్చొని నేను కమ్యూనికేట్ తేనెటీగలతో అనమాట అంటే నేను మాట్లాడుకుంటూ ఉన్నా వాటితో చచ్చిపోతారే మీరు వాళ్ళు వచ్చి మందులు కొడతారు నాకు ఇష్టం లేదు మన ఇంట్లో ఇలా జరగడం వెళ్ళిపోండే మీరందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నానమాట మామూలుగా పిచ్చిగా నాకే ఇది అది ఏదో జరగాల నేను కాదు వెళ్ళిపోండే ఒక్కళ్ళు చచ్చిపోయినా కూడా నాకు బాధగా ఉంటుంది కదా మా ఇంట్లో మీరు అందరూ ఉన్నారు ఇన్ని రోజులు ఉన్నారు కదా ఏమీ చేయలేదు అంటే నైట్ అయితే అవన్నీ కా వాకిట్లోకి వచ్చేసేవండి లైట్ చుట్టూ బ్లాక్గా అనమాట మబ్బులాగా అలా ఉండేవన్నమాట తలుపు తీయాలంటే భయం వేసేది ఒక పదిహేను రోజులైంది అలా సరే నేను నేను ప్రేయ చేసుకునేటప్పుడు మటు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు కాల్స్ వచ్చినా కూడా ఎవరన్నా వచ్చినా కూడా ఎవరు డిస్టర్బ్ చేయరు లోపల మా డ్రైవర్ పరిగెత్తుకుంటూ వచ్చి డబాడబాడబాడబాడా తలుపు కొట్టాడు నాకు ఎవరికన్నా ఏమన్నా అయిందా అంత ఎదుగు ఎవరు కొట్టరు కదా నేను మెడిటేషన్లో ఉన్నానంటే ఎవరు తీరు కదా నేను తీల తలుపు అవన్నీ బయటకు వచ్చేసి కిందికి వచ్చి ఏంటి అన్న మేడం మీరు ఒకసారి పైన వరండాలోకి రండి మీరు రండి మేడం అంటే అసలు తేనె పట్టు లేదు ఎలా తేనె పట్టు లేదు తేనె పట్టు ఏగలు వెళ్ళిపోతే ఉంటుంది కదండి ఆ వ్యాక్స్ వ్యాక్స్ లేదు వీళ్ళందరూ చూశారు ఆ అబ్బాయి అప్పుడే నన్ను మీరు చూడదు రండి వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు బయట డ్రైవర్స్ అందరూ మా డ్రైవరు పక్కన డ్రైవర్లు అందరూ ఇది మనకి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది తార్కాణం అండి జరిగింది అని ఉన్నట్టుండి ఒక వరల్డ్ విండ్ లాగా లేచిందట అది మొత్తం మొత్తం లేచి వీళ్ళందరూ భయపడిపోయారట మన మీదకి వస్తుంది అని చెప్పి అందరూ ఎవరెవరు ఇళ్లలోకి వాళ్ళు పరిగెడుతున్నారట ఒక్కసారి పైకి వెళ్ళిపోయినాయండి అన్నీ వెళ్ళిపోయినాయి అద్భుతం కదా ఇది అద్భుతం అంటే అసలు నాకేం అర్థం కాల నేను ముందు దేవుడు రూమ్లోకి వెళ్ళి అమ్మవారికి థ్యాంక్స్ చెప్పా అమ్మా థ్యాంక్స్ నువ్వు నాకు హెల్ప్ చేసావు అవి చచ్చిపోకుండా నా మాట విన్నాయి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటావు నేను అమ్మ మా అబ్బాయి కూడా అంటూ ఏంటమ్మా ఎవరో ఫ్రెండ్తో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడేసుకుంటూ ఉంటావు ఏంటి అంట నా ఫ్రెండే దేవుడు అని మాట్లాడుకుంటాను ఒక ఎనర్జీ అది లలితమ్మ కావచ్చు శివుడు కావచ్చు ఎవరన్నా కావచ్చు ఒక ఎనర్జీ ఉంది అది నా మాట వింటుంది చెప్పుకుంటాను ఇది జరిగిందండి నా మా ఇంట్ నేను మా వాళ్ళందరిని అడిగాను మీరు అందరూ కదా ఒక మొబైల్తో ఒక కదా పిక్చర్ వన్ మేడం అంత అది చూస్తుంటే మాకు మమ్మల్ని ఎక్కడ కొడతాయో అని చెప్పి మేము పారిపోయాం మేడం అసలు అంత విత్ ఇన్ టెన్ సెకండ్స్ వెళ్ళిపోయినాయండి మొత్తం అద్భుతం ఏమీ లేదు అద్భుతం నిజంగా నిజంగా నేను అదే అనుకున్నాను మనం అంటే మనం ఏమనుకున్నాం వాటికి ఏమి కాకూడదు అనుకున్నాం వాటికి మంచి జరగాలనుకున్నాం చెడు స్వార్థం ఏమీ లేదు పక్క రోజు వాళ్ళు వచ్చి వేరే వాళ్ళని పెట్టి తీయించారా మేడం మేము వస్తామని చెప్పాం కదా మీరు వేరే వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చి ఉంటారు అందుకని మీరు తీయించారు లేదు బాబు అవి వెళ్ళిపోయాయంటే అంటే వాళ్ళు నమ్మడం సో అసలు చిన్న చిన్నవేనండి అవి మనకి ఎంత ఒక ఎనర్జీని ఇస్తాయి తెలుసా అండి ఇలాంటి సంఘటనలు కదా చాలా ఎనర్జీని సార్ నమ్మే వాళ్ళకి తెలుస్తుంది పరిపూర్ణమైన జ్ఞానం నుంచి వచ్చిన ఒక శాంతం మీలో కనిపిస్తుంది శైలజ గారు అంటే ఇవాళ మీరు పంచుకున్న విషయాలన్నీ నిజంగా చాలా అత్యంత మీ మీ అంతరంగిక ప్రపంచంలోకి మాకు ఒక అవకాశం ఇచ్చారు తొంగి చూసి మీ జీవితం గురించి తెలుసుకోవడం అందరికీ చెప్పడం ద్వారా చాలామందికి ఒక కనువిప్పు ఒక పాఠం అనలేను బట్ చాలా విషయాలు నేర్చుకోవాలి లేదండి అందరికీ యాక్చువల్గా అందరికీ తెలుసు ఇప్పుడు మీకు తెలీదా చెప్పండి నేనే ఇదే మిమ్మల్ని అడిగితే మీలోంచి ఎన్నో విషయాలు బయటకు వస్తాయి కొంతమంది అవకాశం వస్తుంది అప్పుడప్పుడు కొంతమందికి రాదు అంతే చాలామందికి ఇప్పుడు ఆ అవేర్నెస్ వచ్చిందండి చాలా మటుకు వచ్చింది మీరే గమనించండి మీరు కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తుంటారు ఈ మధ్యకాలంలో చాలామందిలో ఆ అవేర్నెస్ ఒక ఒక వేరే ఏదో ఉంది మనం ఆ శా ప్రశాంతతను పొందొచ్చు ఇవి కాదు అనే ఒక రియలైజేషన్ వస్తుందండి చాలా సంతోషించదగ్గ విషయం ఈ సందర్భంగా మీ అనుమతితో మొలచిన దేహము ముదియుటకును సరి తలచిన దైవము తనలోనే మాయామోహము మానదిది అని బాలుగారు ఆవిష్కరించిన టీడీ అండి ఇది చాలా గొప్ప ప్రయాణం శైలజ గారు ఇప్పుడు పాడుతున్న వారికి మా డ్రీమ్ ముఖంగా మీరు రియల్ రియాలిటీ షో జడ్జిగా ఉన్నారు కాబట్టి అన్ని బాణీలు వస్తున్నాయి కానీ ఒరిజినల్గా నిలిచిపోయే బాణీలు కొన్నే కనపడుతున్నాయండి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు మీరు ఒక గాయనిగా సో ఆ ఒరిజినాలిటీని బయటకు తీసుకురావాలంటే సింగర్స్లో ప్రతిభతో పాటు అంటే శైలజ ఒక విశిష్టమైన శైలి అలాగ ఏం చేయొచ్చో ఒక మాట చెప్పవలసిందిగా కోరుతున్నాం అంటే ఇది ఛానల్స్ వాళ్ళు ఛానల్స్ వాళ్ళు నడితే మాదేం లేదండి సింగర్స్ అంటారు సింగర్స్ నడితే ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు అంటారు ఎక్కువగా అండి ఏ రియాలిటీ షోస్కి వెళ్ళినా ఏ కాంపిటీషన్స్కి వెళ్ళినా రేటింగ్స్ కోసం కొత్త పాటలే పాడిస్తున్నారండి ముఖ్యంగా కొత్త సాంగ్సే పాడుతున్నారు అవన్నీ ఈజీగా పాడుతున్నారు ఒక పాత పాట ఇచ్చి పాడమంటే మాకు కష్టం మేడం మేము పాడలేమంటున్నారు పోనీ ప్రాక్టీస్ చేసి పాడండి అంటే ఛానల్ వాళ్ళు వద్దంటున్నారండి అంటారు గేస్ చేయడం ఎలా అండి వాళ్ళని చెప్పండి ఇప్పుడు ఒక ఒక లెవెల్లో ఉన్న సాంగ్స్ అందరూ పాడుతున్నారు పాడేవాళ్ళు ఉన్నారు యాక్చువల్గా మంచి పాత పాటలు తీసుకొని అంటే నేను పాత పాటలే పాడాలని నేను చెప్పట్లేదండి వాటిల్లో ఉండే ఆ కష్ట సాధ్యమైన కొన్ని గమకాలు అవన్నీ కూడా పాడితే వీళ్ళ పొటెన్షియల్ ఏంటో మనకు తెలుస్తుంది ఇవన్నీ ఒకలే ఒకటేలాగా అందరూ పాడుతున్నారు దాంట్లో ఏదో కొంచెం విరుపులు ఎక్స్ప్రెషన్లు అవే తప్పించి ఒక గమకం కానీ ఒక చక్కటి ఒదుగులు కానీ అవి కనపడట్లేదు మేము చెప్పినా కూడా జనాలు అంతగా నచ్చరండి జనాలకి కొత్త పాటలు తప్పిస్తే పాత పాటలు నచ్చవు ఎందుకు నచ్చవండి మీరు ఒక ఎపిసోడ్ పాత పాటలతోనే చేయండి ఎందుకు విన్ వింటారు ఒకవేళ పిల్లలకి ఈ పిల్లలకి ఈ కాంపిటీషన్స్లో ఇలాంటి పాటలే పాడుతున్నా వాళ్ళు పాత పాటలు ప్రాక్టీస్ చేయాలంట తప్పకుండా చేయాలి ఆ దాని విలువ ఎప్పుడూ ఉంటుంది మేడం ఇప్పుడు మీరు నేను ప్రాక్టీస్ చేయకుండా వదిలేశాను అనుకోండి గవక్కని ఏ పారిజాతం లేగలను ఎలా పాడగలుగుతా అని చెప్పండి మనం ప్రాక్టీస్ చేస్తుంటేనే అది నేను పుట్టక అప్పుడు వచ్చిన పాటే అది కానీ దాని మీద ఒక మక్కువ ఉండాలి ఆ పాటలో ఏదో ఒక మక్కువ ఉంది దానిలో ఏముంది విషయం తెలియాలి తర్వాత వాళ్ళని మేము కరెక్ట్గా అనలైజ్ చేయడం ఈజీ అవుతుంది ఈ పాట వీళ్ళు పాడగలుగుతున్నారు వీళ్ళల్లో ఈ పొటెన్షియల్ ఉంది అని అన్ని పాటలు పాడమంటానే ఇవే కాదు అన్ని పాత పాటలు కూడా తీసుకొని ప్రాక్టీస్ చేయండి ఒక్క పాత పాట తీసుకొని ప్రాక్టీస్ చేస్తే చాలు ఒక రోజుకు ఒక పాట తీసుకొని ప్రాక్టీస్ చేస్తే చాలండి అసలు అంటే నేను పాతకాలం పాటలే గొప్ప ఇప్పుడు గొప్ప అని ఏమీ చెప్పట్లేదు మీరు ప్రాక్టీస్ చేసి చూడండి అది ఎంత కష్టమో తెలుస్తుంది అది మీరు ఫిఫ్టీ పర్సెంట్ పాడినా చాలు మీకు అది నా ఉద్దేశం అండి అంటే నేను ఎవరి మీద ఫోర్స్ చేసి ఇవే పాడాలని నేను చెప్పట్లేదు ఒకటే రకమైన పాటలు విని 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 కూడా ఒకసారి చాలా చిక్కాకేస్తుందండి అన్నీ ఒకటే రకమైన సాంగ్స్ అన్నీ ఒకటే ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఒకటే ఇవి సో మీరు ఆలోచించండి ఉదయం నుంచి ఉదయం తొమ్మిది నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు షూటింగ్ జరిగేటప్పుడు ఇవే పాటలు మనం వింటున్నాం అనుకోండి పక్క రోజు ఎవరైనా పాట అన్నారంటే కోపం వచ్చేసుకుంటా నిజంగా నిజంగా చెప్తున్నా ఓపెన్ గా చెప్పినందుకు మీ నమస్కారాలు చెప్తున్నా నా వరకైతే నాకు అలాగే అనిపిస్తుంది అంటే అవును అక్కడ టాలెంట్ మెరుపులు కనిపించినా నెక్స్ట్ ఏమిటి అని చెప్పాలి నెక్స్ట్ ఏమిటి అని కొంతమంది పిల్లలు మాకు పాడాలని ఇంట్రెస్ట్ ఉంది మేడం మేము పాడగలుగుతాం మేడం మాకు కూడా ప్రాక్టీస్ చేయాలని ఉంది మేడం అన్న వస్తారు నేను చెప్పాను ఎవరు అడిగినా అడగకపోయినా మీరు ప్రాక్టీస్ చేసుకోండి మీరు ఎవరైనా సపోజ్ నేను పిలిచి నేను పక్కకు పిలిచి నేను అడిగితే నువ్వు పాడగలగాలి అట్లా మీరు ప్రాక్టీస్ చేసుకోండి కనీసం మీకు ఆ తృప్తి ఉంటుంది మాకు కూడా వాళ్ళు పాడుతున్నారనే తృప్తి ఉంటుంది అని చెప్తుంటాను నేను అనమాట నా ఉద్దేశంలో ఈ పాటలు పాడడం తప్పు ఆ పాటలు పాడడం కరెక్ట్ అని నేను చెప్పను కానీ మేము నిలబడాలంటే మాట పాత పాటలు పాడాల్సిందే తప్పదు గొప్ప కాంట్రిబ్యూటర్స్ మీరందరూ మీరు మీ తరంలో వచ్చిన వారు అంత ముందు వచ్చిన వాళ్ళందరూ అయితే ఇంకా చెప్పక్కర్లేదు మాటల్లో శైలజ గారు ఎందుకంటే మీరు తీసుకొచ్చిన ఒరవడి అది పది కాలాల పాటు మీరు పాడిన పాటల రూపంలో మీరు చెప్పిన మాటల డబ్బింగ్ రూపంలో నిలిచిపోతుంది మనసుల్లో అందరి మనసుల్లో కూడా నిజంగా గొప్ప అనుభూతి మీతో మాట్లాడడం కొత్తగా మళ్ళీ మిమ్మల్ని తెలుసుకున్న భావన కలుగుతుందండి నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంటే రొటీన్ ఇంటర్వ్యూస్ లాగా కాకుండా చాలా విషయాలు అంటే నేను కొన్నిసార్లు ఇది చెప్పకూడదు అనుకున్నవి కూడా నా చేసారు మీరు అయ్యో అలా కదా చెప్పకూడదంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇన్హిబిషన్ ఉంటుంది కదండి కొన్ని నేనే పెట్టుకుందాం అని మీరు అన్నారు కదా దానివల్ల ఇంకా ఎవరినైనా ఇన్స్పైర్ అవుతారేమో ఖచ్చితంగా అవుతారని నేను ఎందుకు నమ్ముతాను అంటే అండి అందరూ ఇప్పుడు వెతుకు వెతుక్కుంటున్నారు వెతుక్కుంటున్నాయి ఎక్కడ వెతుకుంది ఎందుకంటే ఆ మాయ ఎంత వెలుగునకు అంతే చీకటి ఎంత సంపదకు అంత ఆపద తెలిస్తే మోక్షము తెలియకుంటే బంధము అంతే ఇవన్నీ మీరు అద్భుతంగా ప్రస్తావించారు నాకు ఇష్టమైన కీర్తన కీరితనది చాలా సో ఇప్పుడు మీరు చెప్పిన ఈ విషయం చాలా మందికి మనసుల్లో అలా హత్తుకుంటుంది వాళ్ళందరికీ అంటే ఇందులో ఒక శాంతి ఉంది అండి డెఫినెట్గా ఉంది అంటే మనం ముక్కు మూసుకొని జపం చేస్తూ కాన్సంట్రేషన్ చేస్తూ ఇక్కడ ఏదో పెట్టి నేను అది కూడా చేయను కామ్గా కూర్చుంటాను నాలో ఉండే బ్యాడ్ అంతా తీసేయమని అడుగుతాను భగవంతుణ్ణి తీసేసి ఒక ఎనర్జీ ఉంది పైన ఒక ఒక అద్భుతమైన ఎనర్జీ ఉంది అందరి మీద ప్రసరిస్తోంది అది నాకు తెలుసుకునేటట్టు చేయి నాలో ప్రవ ప్రవహించని అది ఇదే నేను ప్రా ప్రాక్టీస్ చేసేదానండి అందుకంటే ఏం చేయి సాధ్యమైనంత వరకు అందరినీ ఒక సమదృష్టితో చూసేటట్టు అది కష్టం అండి అది సాధన చేయడం చాలా ఒక్క రోజులో వచ్చేది కాదు భగవంతుడి అనుగ్రహం ఉండాలి అంతే తప్పదు అందరినీ ఒకేలాగా చూడాలి అందరి పట్ల నిజమైన ప్రేమ ఉండాలి ఆర్టిఫిషియాలిటీ ఉండకూడదు అందరూ బాగుండాలని కోరుకోవాలి అదే మెడిటేషన్ అని నా ఉద్దేశం అంటే చాలా గొప్పగా చెప్పారు ఇది తుది మెరుపు ప్రేక్షకులందరికీ చూసే వాళ్ళందరికీ కూడా ఒక చక్కటి సిద్ధాంతం ఒక చక్కటి బాట వేశారు మీరు వాళ్ళు గారు మా మీకోసం వెయిట్ చేస్తారు కాబట్టి వారికి బెస్ట్ విషెస్ చెప్పాల్సి కోరుతున్నాం అందరికీ నమస్కారం అండి ఇంతసేపు మీరు ఓపిక్గా ఈ ఇంటర్వ్యూ చూసినందుకు చాలా సంతోషం మీలో ఎవరికన్నా ఒక్కరికైనా కూడా ఈ మెడిటేషన్ మీద మీకేమన్నా ఒక మక్కువ కలిగితే నా అంత సంతోషించే వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు థ్యాంక్ యూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా స్వప్న గారికి ఇంత బాగా ఇంటర్వ్యూ చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు అంటే అందరూ హ్యాపీగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎస్పి శైలజ గారు అక్షరాల మన సిల్వర్ స్క్రీన్ లెజెండ్ వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం ధన్యవాదాలు